వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ముద్ద ముద్ద కలుపుకొని తింటుంటే అమృతాన్ని తలపిస్తుందండి. ఇదేమిటి అనుకుంటున్నారా? ఎన్నో ఔషధ గుణాలతో నిండి ఉన్న మన karivepaku pachadi. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూద్దాం. ఒక 100 గ్రాములు శుభ్రమైన లేత karivepaku ను తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వాటిని ఇట్లా ద్వారగా మనం కళాయిలో వేపుకోవాలి. ఆ తర్వాత ఒక 70 గ్రామ్స్ ఎండుమిర్చి, ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల మినపప్పు తీసుకొని దానిలో కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిటికేడు మెంతులు, ఒక అర స్పూన్ ఆవాలు వేసుకొని మొత్తం దోరగా అవి కూడా వేపుకున్న తర్వాత ఒక 50 గ్రాములు చింతపండు వేడినీళ్ళల్లో నానబెట్టుకొని మొత్తం కూడా మనం ఇలా మిక్సీలో ఆ ఎండుమిర్చిని, ఆ వేపుకున్న ధనియాలు, మినపప్పు పౌడర్ని మొత్తం కొంచెం హాఫ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఆ ఏపి పెట్టుకున్న ఆ karivepakuను కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా మనం పేస్ట్ లాగా, అంటే మనకు ఎంత మెత్తదనం కావాలో అంతవాటికి, మరీ మెత్తగా జ్యూస్ లాగా చేయకూడదండి. మీకు తగినంత కొంచెం గోరువెచ్చటి నీళ్లు పోసుకుంటూ మనకు కావాల్సిన విధంగా మనకి పచ్చడికి ఎంత మెదుపు కావాలో అంత మెదుపుకు వచ్చేదాకా దాన్ని మిక్సీలో గ్రైండ్ చేసుకొని దాన్ని వెంటనే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నానండి. దీన్ని గ్రైండ్ చేసిన తర్వాత ఇలా గిన్నెలోకి తీసుకుందాం. మొత్తం శుభ్రంగా దాన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఆ గిన్నెను మనం తర్వాత కళాయి పెట్టుకొని మళ్ళీ దీనికి తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మొత్తం కూడా ఆ మిక్సీలో ఉంచి శుభ్రంగా తీసుకొని మనం ఇప్పుడు తాలింపు పెట్టుకున్నట్లయితే మనకు చక్కటి కమ్మటి karivepaku pachadi రెడీ అవుతుంది. ఇది తిన్నారంటే జన్మలో కూడా మీరు మర్చిపోరు. అమృత భాండంతో సమానంగా ఉంటుంది. తాలింపు వేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఒక కొంచెం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని శనగ నూనె వాడుకోండి, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఎండుమిర్చి 2, అలాగే తాలింపుకి కట్ట శనగపప్పు, మినప్పప్పు, అలాగే కొంచెం ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఆ తాలింపులో మనం ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ karivepaku pachadiని వేసుకున్నట్లయితే అది ఒక 2 నిమిషాలు దాంట్లో ఉన్నట్లయితే దాంట్లో ఉన్న తేమ కూడా కొంచెం వాటర్ కూడా ఇదైపోతుంది కాబట్టి మనకి నిల్వ ఒక 4 రోజులు నిల్వ ఉంటుంది. కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఒక స్పూను నెయ్యి కనుక వేసుకొని తినండి. ఒక స్పూను పచ్చడితో మీరు అన్నం మొత్తం లాగించవచ్చు. అంత అమృతమైన టేస్ట్ వస్తుందండి ఈ పచ్చడి. ఎన్నో ఔషధ గుణాలతో నిండి ఉంది ఈ పచ్చడి. దీన్ని తినండి, మీకు చక్కటి ఆరోగ్యంతో పాటు రుచికరమైన ఆహారం మీరు తినగలుగుతారు.